హాయ్.
Hello hi.
అసలు శ్రీరెడ్డి ఇన్ని రోజులు దాక్కుని సడన్ గా పోలీసుకి లొంగిపోవడం కారణం ఏమిటంటారు?
కారణం ఏంటంటే మొదటి నుంచి ఆమెకి భయం. ఆమెకి ఎవరికి? శ్రీరెడ్డికి మొదటి నుంచి భయమే. భయం కాబట్టే టాలీవుడ్ని వదిలేసి కోలీవుడ్కి పోయింది. అంటే తెలుగు భాషలో తెలుగు వాళ్ళందరిని తిట్టేసి తమిళ్లో పోయి దాక్కుంటా, అక్కడ మా వాళ్ళు ఉండరు, అక్కడ పోతే నేను సేఫ్ అయిపోతాను పోయింది. కానీ ఈరోజు ఏమైంది? కాలం మారిపోయింది, గవర్నమెంట్ మారిపోయింది. నువ్వు ఎక్కడున్నా సరే నిన్ను పట్టుకుంటారు గట్టిగా వచ్చి. నా చేతికి కానీ చిక్కావనుకో పిసికేస్తా, శ్రీరెడ్డిని నలిపేస్తా, శ్రీరెడ్డిని నవ్వులు మింగేస్తా. అంటే నాకు ఆమె మీద అంత కోపం. దేనికంటే ఆమె గతంలో తెలుగు సినిమా ఫీల్డ్ మీద ఘాటు వ్యాఖ్యలు, తెలుగు సినిమా యాక్టర్ల మీద ఘాటు వ్యాఖ్యలు, ఎవరో కొంతమంది మీద చేస్తే పర్లే, అందరి మీద చేసింది.
ఎందుకని కోపం?
తెలుగు సినిమా ఫీల్డ్ వేస్ట్ అనింది, అది రాంగ్. అది అనింది కాకుండా సరే అంటే అన్నావు, నీకేదో కడుపు మంట అన్నావు, నువ్వు పక్క రాష్ట్రం పోయి ఏం చేసావు? నువ్వు చేసింది కూడా అయ్యాయి ఏయి మనవే ఆ ఫిలింలే. కానీ నువ్వు ఏ రోజైనా షకీలా లాగా సినిమా తీసేవా? తీరా. నాకు కడుపు మంటది. శ్రీరెడ్డి షకీలా లాగా సినిమా తీలా, సిల్క్ సుమిత లాగా సినిమా తీలా, నాకు మళ్ళీ బాధ ఇదా?
అసలు ఆమె మీద కేసులు బుక్ అవడానికి కారణం ఏమిటంటారు?
రే ఏముంది, వాళ్ళని వీళ్ళని ఏదంటే అది మాట్లాడడం ఉంటుంది, అటు మాట్లాడడం నేరమే. పై ఏదంటే అది రకరకాల మాట్లాడింది. ఆడు వేస్ట్ గడని, ముఖ్యమంత్రుల్ని, ఎమ్మెల్యేలని, మంత్రుల్ని అందరినీ చేతకోళ్ళు అనడం అది రాంగ్. అది అసలు ఈమె చేసిన పని నాకు నచ్చదు. అసలు ఈమెను ఖచ్చితంగా జైల్లో పెట్టాల్సిందే. ఒకవేళ వదిలేస్తే ఈమె ఖచ్చితంగా షకీలా లాగా, సిల్క్ సుమిత లాగా, ముమైత్ ఖాన్ లాగా, లేదా అమెరికా వాళ్ళు తీస్తారా బిగ్ రెడ్ అంటే రొమాన్స్, లేదా మల్లు వీడియోలు తీసేవా బయటికి రా, లేకపోతే జైల్లోనే ఉండిపో. ఎందుకంటే నాకు చాలా బాధ వేసింది, ఏ అమ్మ శ్రీరెడ్డి అయినా వచ్చి అలాంటి ఫిగర్ని కాస్త రొమాంటిక్ ఫీలింగ్లో చూసి ఆనందించి, నాకు ఇంకా పెళ్ళి కూడా కాల, పైగా నాకు ఏ అమ్మాయి కూడా పట్టలే. నేను నిజంగా నాకు నీలాంటి అమ్మాయిలు కానీ ఎవరు పడరు నాకు నిజంగా. ఎందుకు రాకపోతాం, నాకు ఏ అమ్మాయి పడదు. కానీ శ్రీరెడ్డిని చూసి ఆ సినిమాలు చూసి ఆనందపడదాం, పెళ్ళి కాకుండా అవి చూసుకుంటా ఉండిపోదాం అని ఫిక్స్ అయిపోయినా. కానీ ఆమె చేయలే. అవును కదా, ఎంతసేపు వీడియోలు చేస్తుందని చెట్ట బికినీలు వేస్తుంది బాగానే ఉంది, కానీ రొమాంటిక్ వీడియోలు కొంతమందితో చేస్తుంది, కొంతమంది చేయట్లే. డీప్ రొమాన్స్ చేయాలా. నాకు అర్జున్ రెడ్డి లాగా చేయమను, నాతో చేయమను, ఏమైనా కాదన్నా నాతో చెయ్యి.
మీతో చేయాలి.
కరువు కదా దీన్ని ఏమంటారా?
నీ దగ్గర ఏముందని చేయాలి?
నేనే లేనా? నా మనసు బంగారం, నా బాడీ బంగారం, నేనే బంగారం. పైగా నేను అందరిని ప్రేమిస్తా. చూడా గ్యారెంటీ కావాలి చూడా, ఎంతనో గొయ్యి పాదు, నువ్వు కత్తి ఎత్తుకున్న అరుకు పాదు, నువ్వు మట్టి జల్లు పాదు, నువ్వు బుర్ర జల్లు పాదు, ఇది గ్యారంటీ. ఇది కలర్, ఇది
కత్తితో నరికితే మరి రెడ్గా అవుతుంది కదా.
అయినా సరే రక్తం వస్తుంది, మళ్ళీ కాసేపు దెబ్బ మానిపోద్ది. కానీ ఈ కలర్ మాత్రం బాదు. మన ఇద్దరు కలర్ అటు ఉండదు, మన ఇద్దరు కలర్ చూడు, డిఫరెన్స్ వల్ల కొద్దిగా నువ్వే కొద్ది బాగుంది చూడు, చూడు రంగు అంటే ఇది చూడు, చెయ్యంటి ఇది చూడు, ఎంత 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 బాగుంది చూడు. ఈ అమ్మాయి.
చెప్పేది నువ్వు ఆపి. నిజంగా దయచేసి నువ్వైనా సరే శ్రీరెడ్డికి జైలు బయటకు వచ్చి రొమాంటిక్ ఫిలింలు చేయి, నీ వల్ల 10 మందిని ఆనందింపజేయి.
మరి అక్కడికి వెళ్ళొచ్చు కదా, ఎక్కడైతే లొంగిపోయిందో అక్కడ బయట కూర్చొని నువ్వు చెయ్యాలి ఇలాంటి ఫిలింలన్నీ ధర్నా చేయొచ్చు కదా.
అది ఇంతకు ముందు రోజుల్లో, కానీ ఇప్పుడు సోషల్ మీడియా టెక్నాలజీ వాడు, ఇక్కడి నుంచి మాట్లాడచ్చు అక్కడికి.
అంటే డైరెక్ట్గా కలవచ్చు కదా ఆమెని,
డైరెక్ట్ కలవాలి ఉంది, కానీ నా దగ్గర డబ్బులు లేవు కదా, ఛార్జీకి డబ్బులు లేవు,
విజయనగరమే కదా.
ఛార్జీకి డబ్బులు లేవు, విజయనగరం పోవాలి డబ్బులు లేవు, అసలు ఏ నుంచి అమీర్పేట పోవాలనుకో డబ్బులు లేవు, 10 రూపాయలు కూడా చేతులు. 10 రూపాయలు ఉంటే ఏంటి రేటురా?
ఇప్పుడు ఆమె జైల్లో వేస్తారంట, ఆమెకు శిక్షలు పడతాయంట, ఆమె బదులు నువ్వు పోతావా?
చేస్తా చేస్తా. శ్రీరెడ్డి నేను పక్క పక్కనే. ఆహా అబ్బా అంతే. అమృతం కురిసిన రాత్రి, మబ్బులే కరిగిన రాత్రి, ముసుగులో ముసుగులా. శ్రీరెడ్డి శ్రీరెడ్డి, సారీ, శ్రీరెడ్డిని ఊహించుకుంటున్నా. నాకేందో ఈ మధ్య ఏ అమ్మాయిని చూసినా శ్రీరెడ్డిలా కనపడుతుంది నాకు. నువ్వు కూడా నువ్వు శ్రీరెడ్డి కదా, శ్రీరెడ్డి
ఛీ, ఛీ, నేనైతే కాదు కాదు కాదు, నేను కాదు
శ్రీరెడ్డి లోపల నీకేం నచ్చిందమ్మా?
శ్రీరెడ్డి లాగే ఉండవు.
కాదు కాదు. నా పేరు నక్షత్ర.
ఏ నక్షత్రం అన్న దగ్గర చెప్పేట్రా.
నక్షత్ర.
నువ్వేం చేస్తావు ఉంటే ఇక నుంచి శ్రీరెడ్డి వరకు ఈ వీడియో పోయేటికి చెయ్యి. ఆమె జైలు నుంచి బయటకు వచ్చాక ఖచ్చితంగా సినిమాలు మళ్ళీ వీడియోలు చేస్తుందే చేయదు అడుగు, రొమాంటిక్ వీడియోలు చేయాలా.
నిన్నే కలవాలి
బికినీ ఎవరు ఎక్కడి నుంచి అడుగుతున్నాం కదా, ఛార్జీ డబ్బులు లేదు కదా, ఛార్జీ డబ్బులు రమ్మను, ఎటు రమ్మనవునా, రమ్మనవుని ఎక్కడికి ఏదో ఎట రామని అడిగి ఎటు రమ్మను అడగతాయా?
మీరే డైరెక్ట్గా అడగండి, మీరే. ఇక్కడికి ఆమెను ఎక్కడికి రమ్మని అడుగుదాము. వస్తే నిజంగానే డైరెక్ట్గా మాట్లాడతారా ఆమెతో?
నాకేమైనా భయం ఏంది అడగనా? ఏ నువ్వు వీడియోలు చేసావో లేదా పిక్కల దాకా, నువ్వు బికినీలు వేసావో లేదా? నేను ఆమెనే కాదు, బికినీలు వేసిన ప్రతి ఒక్కరిని అడతా, రిక్వెస్ట్ చేస్తా.
నీకు. హలో, నీకు శ్రీరెడ్డిలా ఏం నచ్చింది?
అయితే ఇప్పుడు మీరు మనస్ఫూర్తిగా శ్రీరెడ్డి రిలీజ్ అవ్వాలని కోరుకుంటున్నారు.
అవును, నా మనస్ఫూర్తిగా రిలీజ్, కానీ రిలీజ్ అయిన తర్వాత రొమాంటిక్ వీడియోలు చేయాలి.
నీతో
నాతో కూడా చేయొచ్చు, నేనే కాదన్నా, డబ్బులు కూడా బలే, ఫ్రీగా చేస్తా, ఫ్రీగా చేస్తా, డబ్బులు కూడా బలే.
అంటే వచ్చాక తర్వాత అయినా మళ్ళీ అందరినీ తిట్టడం మళ్ళీ మొదలు పెట్టిద్దంటారా, ఆపేసిద్దా?
కానీ నాతో వీడియో చేసేంతసేపు నేను చూసుకుంటా, మాట్లాడని చెప్తా. ఆ మాట్లాడుతున్నా అంటే మనం చేయలేం కదా. ఇప్పుడు ఆమె నేనైతే ప్రేమిస్తా, ఆమె నన్ను తిరిగి ప్రేమించాలని గోలేదుగా. నువ్వైనా ఉండవు అనుకో, నిన్ను ప్రేమించాను కానీ ఫర్ ఎగ్జాంపుల్ అనుకో, నువ్వు తిరిగి ప్రేమించాలా అని నేను టార్చర్ పెట్టను. ఎవరైనా అంతే, మీ అందరు నేను ప్రేమిస్తున్నా, కానీ మీరు నన్ను తిరిగి ప్రేమించాలని టార్చర్ పెట్టను నేను ఎవరిని.
అన్నయ్య
అదే అదే అన్నయ్య, అదే అదే నేను చెప్పేది అదే. నేను ఎవరికి అన్ననే, నేను ఎవరికి అన్న లాంటి, ఎవరైనా వచ్చి నా దగ్గర ఏమైనా సహాయం పడితే సహాయం చేస్తా. నిజమే, నేను అన్న కాదంట్లే చెప్పేది నువ్వు.
కరువుకు సర్ది కట్టేది అంటే ఈడే.
ఏం కారు నీకంటే పెళ్ళయింది, నాకు సర్దుకుడు సర్దుకుడే కదా.
సద్ది అంటే నీకు తెలుసా? సద్ది అంటే అన్నం, పరమాన్నం. ఆ అన్నం కోసం దేవులాడతారు కొంతమంది.
అవును అవును, నేను కూడా దానికోసం కదా చేసిన.
ఆ ఫస్ట్ లిస్టులో ఈడే ఉంటారు.
ఇప్పుడు అది నాకు అది లేకే కదరా.
శ్రీరెడ్డి లోపల నీకు బాగా నచ్చింది ఏంది?
నాకు శ్రీరెడ్డి నవ్వు ఇష్టం, కళ్ళు ఇష్టం, పెదవులు ఇష్టమే, ఆమె బుగ్గలు ఇష్టం, మెడక ఇష్టం, నడుము ఇష్టం, శ్రీరెడ్డే ఇష్టం, శ్రీరెడ్డి
పెదవులు,
అంటే ఆ వీడియో మీరు ఎన్నిసార్లు చూసుంటారు?
మొత్తం ఇష్టం.
పోలీసు స్టేషన్ బయట అప్పట్లో బట్టలు ఇప్పుకొని కూర్చున్న వీడియో ఎన్నిసార్లు చూసుంటారు?
చూసా కానీ చాలా బాధపడ్డా అలాంటి చూసి. రెస్పాన్స్ అవుతాను నేను, మనిషినే, నాకు మానసు ఉంది.
బాధపడ్డారా? ఓ నైస్ సెక్సీ అనుకున్నారా?
బాధపడ్డా నిజంగా, చాలా బాధపడ్డా నిజంగా. కానీ అనుకున్నా, అరే ఇలాంటి అందంగా ఉంది ఈమె,
ఆ టైంలో నేను లేనే అని బాధపడ్డాడు మావాడు.
ఇలాంటి లేదు లేదు తప్పది, ఇలాంటి యాక్టరు 10 మందికి సహాయపడాలి. ఈమె కూడా నయనతారలాగో, సౌందర్యలాగో, సిమ్రన్ లాగో, సావిత్రిలాగో, మహానటిలాగో పెద్ద యాక్టర్ అవ్వాలని కోరుకున్నా. నువ్వు కూడా అవ్వాలని నా బాధ. మీరందరూ బాగుపడాలని నా బాధ. ఈ దేశంలో ఉన్న యాంకర్లు, యాక్టర్లు, ఆర్టిస్టులు అందరూ బాగుపడాలి, వాళ్ళు పై స్థాయికి రావాలి, అదే నా బాధ.
అందరు నీ దగ్గరనే సినిమాలు తీయాలనా?
అది కూడా ఓకే నాకు. ఇప్పుడు నువ్వు ఉండవు అనుకో, హీరోయిన్, నేను హీరో, నేను ఓకే చేస్తా. నాకు డబ్బులు కూడా బల్లా, నాకు డబ్బులు కూడా బల్లా.
శ్రీరెడ్డిది ఓకే రొమాన్స్ క్యారెక్టర్, మరి ఈమె వస్తే ఏం క్యారెక్టర్ చేస్తాం?
ఎవరు వస్తే ఎవరెవరు?
అన్నా చెల్లెలు నువ్వు నేను.
పుట్టింటికి రాచెల్లి 2, పుట్టింటికి రాచెల్లి 2.
అవును చేయొచ్చు, ఓకే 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 పక్కలే చెప్పేది చెప్పేది. భోళా శంకర్ సినిమాలో చిరంజీవి ఏమని చెప్పాడు?
ఏం చెప్పిండు?
కీర్తి సురేష్ వచ్చి చెల్లెలు క్యారెక్టర్ చేసినా కూడా పర్లేదు, ఇక్కడ చేస్తాం, రేపు మళ్ళీ ఇద్దరం కలిసి రొమాంటిక్ క్యారెక్టర్ చేస్తాం. నేను అంతే, ఈ రోజు నువ్వు వస్తావు చేస్తా, చెల్లి క్యారెక్టర్ చేస్తా, నువ్వు అదే నువ్వు వచ్చి నువ్వు చెల్లి క్యారెక్టర్ చేస్తావు
రాఖీ పండుగ ఎప్పుడుంది?
రాఖీ పండుగ అయితే ఈ పొద్దు అనుకోరు, ఈ పొద్దే కట్టు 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 కట్టు.
రేపు సెప్టెంబర్. అవును తప్పేం కరెక్టే, అదొక యాక్టింగ్ అనమాట. అంటే రాఖీ కట్ట ఒక యాక్టింగ్.
దీన్నే కరువు అంటారు,
అవును ఏముంది రాఖీ కట్టిన తప్పేముంది చేయదే.
దీన్నే కరువు అంటారు, దీన్నే కరువు కరువు.
చెప్పేది ఒక్క మాట, ఒక్క మాట చెప్పేది మన ఇద్దరం అన్న అదే అంది అన్న చెల్లెల్లాగా అక్క తమ్ముళ్ళ చేసినా కూడా మళ్ళీ తిరిగి రొమాంటిక్ క్యారెక్టర్ చేయమని గ్యారంటీ ఏముంది?
అన్న చెల్లెలు.
యాక్టర్స్ అండి చేస్తాం కదా, చెప్పు అందరికీ, యాక్టర్స్ అండి చేస్తామండి, అవునండి యాక్టర్స్ అండి చేస్తాం, తప్పే ఉంది. కళ్ళు మూసుకుని కనేది కళ, కళ్ళతో అభినయించేది కళ, నిద్రపోతూ కనేది కళ, నిద్రపోతున్న జాతిని మేల్కొల్పేది కళ. అందుకనే కళాకారులు సమాజాన్ని శాసిస్తున్నారు, రాష్ట్రాలలో ముఖ్యమంత్రులుగా ఏలకొస్తున్నారు.
ఒక అమ్మాయికి ప్రపోజ్ చేయి అని చెప్తా, చెయ్యి.
పక్కలే చెప్పరా గమన ఫస్ట్ కానీ.
సూపర్లో నాగార్జున సూపర్లో సోను సూద్ అనుష్క అన్నా చెల్లెలు, అరుంధతిలో వాళ్ళు రొమాన్స్ చేశారు.
అవును కరెక్ట్, thanks sir బాగుంటుంది. ఇప్పుడే చెప్తున్నా సూపర్. సరే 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 ఒక్క మాట గుర్తొచ్చింది.
సొంతంగా చేతగానోడు ఇప్పుడు చెప్తాడు వేరే వాళ్ళు చెప్పిన డైలాగ్.
కొంతమంది అభిమానులు చెప్తారు, ఎవరైనా నా మీద అభిమానం దగ్గర చాలా మంది ఉంటారు. అటు బాని పాపం పక్కన యాంకర్ ఉంది, పాపం వాడేదో బాగుపడాలి, వాడేదో ఫేమస్ అవ్వాలని చాలా మంది చెప్తుంటారు వచ్చి. తప్పే ఉంది, అభిమానులు వాళ్ళంతా నాకు అభిమానం, రండి, నేను మీ వాడిని, నేను మీ బిడ్డని, సరేనా, నేను మీలో ఒకడిని.
కౌగిలించుకోవాలా
సూపర్లో చెప్తున్నా, సూపర్ సినిమాలో నాగార్జున పక్కన ఎవరుంటారు? అనుష్క ఉంటుంది. అనుష్క సోను సూద్ అన్న చెల్లెలు. అరుంధతిలో ఏమైంది? కప్రిం దడదడ, అమ్మాలే బొమ్మాలే, కస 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 నిన్ను తల నుంచి కాళ్ళ దాకా కస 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 కొరికి తాగి పిసికి అని చూసేవాడు డైలాగ్ చూడండి. పట్టుకుంటాడు, ముద్దు పెడతాడు, రొమాన్స్ చేస్తాడు, రేప్ చేస్తాడు. అబ్బా దారుణం, సినిమా అంటేనే దారుణం.
ఇది లాస్ట్ చూడలేదా? అరుంధతి లాస్ట్ లో పొడిచి చంపేసింది.
ఆ పొడిచి కూడా చెంది కరెక్ట్. అదే మన ఇద్దరం అలాంటి క్యారెక్టర్ ఎందుకు చేయము? క్యారెక్టర్ చేస్తాం, మన ఇద్దరం చేస్తాం.
శ్రీరెడ్డి రిలీజ్ అయ్యిందంట.
అయిందా? ఎవడో చాలా అయినా శ్రీరెడ్డి బయటకు వచ్చిందంట. క్లాస్ అందరు క్లాస్ కొట్టండి, క్లాస్ ఎవడు కొట్టండి, నేను కూడా వేస్తా.
నీ వల్లనే.
అవును చూసారా, శ్రీరెడ్డి బయటకు వచ్చింది ఇప్పుడే, నా కోసం వచ్చింది. నేను పోతాను దగ్గరికి పోయి అడుగుతాను ఖచ్చితంగా.
ఆమెనే వస్తుంది రా నాయన.
మళ్ళీ వీడియోలు బి గ్రేడ్ వీడియోలు చేస్తా కలిసి కలిసి రేపటికల్లా థియేటర్, అది రేపు కాదులే, ఒక్కొక్క నెల రోజుల తర్వాత థియేటర్లు వేస్తా, రండి చూసేయండి. టికెట్ 5 రూపాయలే, 10 రూపాయలే,
కలెక్షన్ ఎంత?
5 రూపాయలే కలెక్షన్. ఏమో చెప్పలేం కదా, ఆ సినిమా కూడా కొన్ని లక్షల కోట్లు వస్తే చెప్పలేం కదా, వేల కోట్లు వస్తే, వందల కోట్లు వస్తే మన చేతులు లేదండి. ఒకటే జీవితం అనేది మన చేతులు లేదు. ఈ రోజు మన దగ్గర వేల కోట్లు ఉండొచ్చు, కానీ రేపు లేకుండా పోవచ్చు. అందుకని జీవితాన్ని అందరూ ఎంజాయ్ చేయండి, ఆనందించండి. మీకు మీరే హీరోలు అవ్వండి, మీకు మీరే హీరోయిన్లు అయిపోండి.
నువ్వు చెప్పే మ్యాటర్ టికెట్లు
మీ అందరి చేతులు ఫోన్లు ఉన్నాయి, ఫోన్లు 10,000, రేట్లు కూడా ఎక్కువలే. 10,000 ఎట్ట ఒకటి కష్టపడి సంపాదించండి, తీసుకోండి. మీకు మీరే హీరోలు హీరోయిన్లు. నేనే హీరో, నాకు నేనే హీరో. నిజమే, నేను ఎవరినైనా ఎంకరేజ్ చేస్తాను. నువ్వు చేయి, నువ్వు హీరోగా చేయి, నీకు ఫ్యాన్ అవుతా, నువ్వు చేయి నీకు ఫ్యాన్ అవుతా, నువ్వు చేయి నీకు ఫ్యాన్ అవుతా. మేడం మీరు చేయండి, నీకు అవుతా నేను ఫ్యాను. తప్ప తప్ప
ఏడికే చెమటలు వస్తున్నాయి జర గాలి.
సర్లే ఓకే. ఫైనల్గా శ్రీరెడ్డి గారికి దయచేసి సినిమాలు చెయ్యమ్మా.
ఇంతటితో సెలవు. మోకాల మీద చెప్పండి, మోకాల మీద నుంచొని చెప్పండి.
ఓకే కూర్చోవాలా?
కాలు మొక్క, కాలు మొక్క.
కానీ కానీ ఏముంది, దయచేసి శ్రీరెడ్డికి,
నాకు కాదు, నాకు శ్రీరెడ్డికి.
అరే కాళ్ళు మొక్కుతున్నా.
శ్రీరెడ్డికి నేను నీకు శ్రీరెడ్డికి ఇద్దరు చెప్తా, నువ్వు శ్రీ సమానం రా.
ఆహా, నాకొద్దు నాకొద్దు, వద్దు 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 వద్దు.
శ్రీరెడ్డి శ్రీరెడ్డి అయ్యా అయ్యా శ్రీరెడ్డి అయ్యా శ్రీరెడ్డి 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 దయచేసి నాతో ఒక్క రొమాంటిక్ ఫిలిం చెయ్యి.
కాలు మొక్క, కాలు మొక్క.
నువ్వు జైలు నుంచి బయటికి రా, నేను ఎక్కడ ఉంటా, ఎక్కడ పోను, పార్క్ దగ్గర ఉంటా, అడుగు చెప్తారు, ఎవరు అడిగినా చెప్తారు నా గురించి. నాకు
టార్గెట్ పెడితే ఒకవేళ సిగరెట్ నీకు టార్గెట్ పెడితే
శ్రీరెడ్డి ఒక పెద్ద టార్గెట్, ఆమె నాకేం టార్గెటా? శ్రీరెడ్డి ఎవరిని ఏం చేయదు, ప్రేమిస్తుంది అందరినీ. నేను అంతే ప్రేమిస్తాను, మేమిద్దరం కప్లింగ్, మేమిద్దరం ఒకరం బాగా క్లోజ్ శ్రీరెడ్డి నేను. ఇలా
మొన్న చీర కట్టుకొని మంచిగా వంట చేసి నీకేనా?
ఇంకా ఇంకెద్దరితో సెలవు తీసుకుందాం మనం.
ఓకే, thank you అండి, thank you, thank you.
You know.